గౌరవ రాజేష్ గారు రచించినటువంటి తిరుప్పావై ఇరవైరెండవ పాశురం. మరొక దిక్కు లేదు మాకు వినా నీవు, కర్మబంధములను కడవబెట్టు, తెరచి కరుణ రసము కురిపించు మాపైన, అరవిరిసిన కమలమంటి కనులు. మరొక దిక్కు లేదు మాకు వినా నీవు, కర్మబంధములను కడవబెట్టు, తెరచి కరుణ రసము కురిపించు మాపైన, అరవిరిసిన కమలమంటి కనులు. ఆ ఆ. భావం: అరవిరిసిన కమలముల వంటి నీ కన్నులు కురిపించు కరుణరసమే మా కర్మబంధములను తొలగించును. నీవు తప్ప మాకు వేరే దిక్కు లేదు కృష్ణ.